మీ దౌర్జన్యాల్ని ఆగడాలని ఆపుతాయి. శాంతి భద్రతల సమస్య వచ్చినా ఏదొచ్చినా సరే దానికి జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు బాధ్యత వహించాలి. కొత్తగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాడేమో తెలియదు, దానివల్లనే ఇటువంటివన్నీ జరుగుతున్నాయా? మీరు ఖచ్చితంగా వ్యవహరిస్తే ఈ విధంగా రేయింబగళ్ళు దోపిడీ జరుగుతుందా? జరగడానికి కారకులైనటువంటి వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోగలిగితే ఇబ్బంది ఉండదు. కానీ ఇప్పటికే ఆ పక్కన ఉన్నటువంటి సూరాయపాలెంలో ₹100 కోట్ల ఇసుక రీచ్ కొట్టేయడానికి స్కెచ్ వేశారు. దానికి సంబంధించి అధికారులు మేము సంతకాలు పెట్టము అంటే అధికారుల మీద నువ్వు సంతకం పెడతావా సెలవు పెడతావా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవన్నీ జరుగుతుంటే జిల్లా పరిపాలనాధికారిగా ఉండేటువంటి కలెక్టర్ గారు ఏమి జరుగుతుందనేటువంటిది విశ్లేషించకుండా ప్రభుత్వానికి వంతపడతా, శాసనసభ్యులు చెప్పింది మేము వింటామనంట, ప్రజల సొమ్ము దోచుకుంటూ ఉంటే చూస్తూ మేము ఉదాసీనంగా వ్యవహరిస్తామనడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా వీటన్నిటి మీద విచారణ చేపించాలి, దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులను శిక్షించాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము కోరుకునేది, ముఖ్యమంత్రిగా మీరు పదే పదే నేను ఉచిత ఇసుకిస్తున్నానని చెప్పి ఉపన్యాసాలు చెప్పడం కాదు, ఇవి వాస్తవాలు గ్రహించండి, దోపిడీ జరుగుతుంది అరికట్టండి అని చెప్పి మీరు అవసరమైతే ఒక విచారణ జరిపిస్తే మీకు వాస్తవాలు వెలుగు చూస్తాయి. కాబట్టి ఆ విచారణ జరిపించాలని, ఈ ప్రకృతి వనరులకు సంబంధించినటువంటి సహజ సంపద దోపిడీలో సిద్ధ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.